Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
తాను పెద్దగా చదువుకోలేదు, కానీ తనకి వచ్చినటువంటి విద్యను చూపిస్తూ, అంటే సముద్రం పైనే తమ జీవన ఆధారం ఎలా ఉంటుంది, ఫిషింగ్ చేసుకుంటూ తమ బ్రతుకులు ఎంత కష్టంగా ముందుకు వెళ్తాయి అంటూ ప్రతి ఒక్కరికి తన అమాయకపు మాటలతో పరిచయమై టిక్ టాక్ లోకల్ బాయ్ నానిగా పరిచయస్తుడైన ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ గా మారినటువంటి నాని. సో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయటం ఎందుకు, అమాయకుల్ని బెట్టింగ్ భూతం వైపు నడిపిస్తూ అమాయక ప్రజల్ని ఇట్లా డబ్బులు పోగొట్టుకోండి లేకపోతే మీ జీవితాలు నాశనం చేసుకోండి అని ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ యాప్స్ ఎందుకు చేస్తున్నారు అంటూ Telangana RTC MD Sajjanar sir Twitter లో ఒక పోస్ట్ ను కూడా చేయడం జరిగింది. దాంతో పాటు ఏపీ డీజీపీ గారికి అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ గారు కూడా దీనిపైన ఫోకస్ పెట్టాలి, చర్యలు తీసుకోవాలి. Not only local boy Nani, betting apps ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయటం వల్ల వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు ఈజీగా, కానీ వాటిని ఫాలో అవుతూ ఎంతో మంది అమాయకంగా అందులో డబ్బులు పెట్టి పోగొట్టుకొని ఆఖరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇదే విషయంపై మాట్లాడడానికి మనతో పాటు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, ఈ రోజు ఆ పోస్ట్ అనేది కూడా ప్రతి ఒక్కరిని ఆలోచింప చేస్తోంది. ఈవెన్ అతను ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా మారటానికి ప్రజల ఆదరణ, అదే ప్రజలు ఈ రోజు ఇలాంటివి ప్రమోట్ చేయకు నాని అన్న, నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావో అదే కంటిన్యూ చేయని కూడా చెప్తున్నారు సార్. సార్, మనం ఈ మధ్య కాలంలో క్రికెట్ బెట్టింగ్ కూడా కోట్లలో మనం పట్టుకున్నాం. ఏంటి సార్, దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు మన అందరికీ తెలుసు, క్రికెట్ బెట్టింగ్ ఒక మహమ్మారి. యువత క్రికెట్ బెట్టింగ్ నుండి దూరంగా ఉండాలని మేము అందరం చెప్తున్నాం. క్రికెట్ బెట్టింగ్ వలన ఎంతోమంది మోసపోయారండి, ఆత్మహత్య చేశారు, అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో అంత తెలిసినా కూడా సొంత స్వార్థం కోసం, సొంత లాభం కోసం ఇటువంటి బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం చాలా దురదృష్టకరం. ఇటువంటి పని మేము అప్రిషియేట్ చేయడం లేదు, యాక్సెప్ట్ చేయడం లేదు, ఒప్పుకోవడం లేదు. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి యాప్ని ప్రమోట్ చేయకండి. ఎందుకంటే ఈరోజు ఇన్ఫ్లుయెన్సర్ని చూసి చాలామంది అదే పని చేస్తున్నారండి. సో ఈ యాప్ చూసి ఒక వ్యక్తి కూడా బెట్టింగ్ మొదలు పెడితే ఆ వ్యక్తి జీవితం నాశనం అయిపోతే బాధ్యత ఎవరు వహిస్తారని మనం అందరం ఆలోచించాలి. సో ఈ పర్టికులర్ యాప్ ప్రమోట్ చేస్తున్న వీడియో మా దృష్టికి వచ్చింది. మేము ఖచ్చితంగా ఫోకస్ చేస్తున్నాం. త్వరలో కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, బెట్టింగ్ నుండి దూరంగా ఉండండి, బెట్టింగ్ ప్రమోషన్ లాంటి పని చేయకండి. చేస్తే మాత్రం చర్యలు తప్పవు.
సార్, Sajjanar సార్ చేసినటువంటి పోస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే అందులో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కాన్వర్జేషన్ కూడా ఉంటుంది. జస్ట్ తను ఏదో షాపింగ్ కోసం 30,000 అడిగితే ఈయన ఈజీగా 40,000 ఇస్తా ఉంటాడు. అంటే వాళ్ళు ప్రతి యూజ్ చేసే ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్, ఇన్ఫ్లుయెన్సర్స్ ని అంతమంది అనుకరిస్తూ ఉంటారు. సో Sajjanar సార్ కూడా ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్స్ మీ బాధ్యత సొసైటీలో ఎంతో ఉంది, కానీ ఇలాంటి బెట్టింగ్ భూతాల్ని ప్రజలపైన రుద్దకండి అన్నారు. మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్ పోస్ట్ లో?
ఇప్పుడు ఈరోజు ప్రజలు ఎప్పుడు మోసపోతారండి. ఈజీ మనీ కోసం ఏదో ఒకటి పని చేస్తారు, తర్వాత మోసపోతారండి. ఇక్కడ కూడా ఆ యాప్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఈజీ మనీ మీకు కావాలా, కావాలంటే ఇలా చేయండి అని ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసి ఎవరు ఆ పని చేయకూడదు అని మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. బెట్టింగ్ నుండి దూరంగా ఉండండి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఏదైనా బెట్టింగ్ కానీ మీ డబ్బు పోగొట్టుకొని మోసపోతారని నేను అందరికీ తెలియజేస్తున్నా. మీ దగ్గర బెట్టింగ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 సంప్రదించండి, కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ కాల్ చేయండి. బెట్టింగ్ మహమ్మారిని నిర్మూలించడానికి రండి, మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం.
సార్, Sajjanar సార్ మీ ఫోకస్ కి తీసుకొచ్చిన ఈ పర్టికులర్ ఇన్ఫ్లుయెన్సర్ పైన ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
ఈరోజు మా దృష్టికి వచ్చింది యాక్షన్, ఎటువంటి యాక్షన్ జరుగుతుంది మీరందరూ కొన్ని రోజుల్లో చూస్తారండి.
సో మనం చూడొచ్చు, లోకల్ బాయ్ నాని అనేటప్పటికీ హార్బర్ అంటే అక్కడ ఒక పెద్ద ప్రపంచమే. ప్రతి మత్స్యకారుడు తన వెతలు ఎలా ఉంటాయి, తన వెతలు ఎంత కష్టపడుతూ ఉంటారు, ఈవెన్ చదువు రానటువంటి వాళ్ళు కొన్ని రోజుల పాటు సముద్రం పైన ఎలా ఉండి తమ కష్టాన్ని చూపిస్తూ తను ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా మారాడు. అప్పట్లో టిక్ టాక్ యాప్ అనేది ఎంత ఫేమస్ అయిందో తెలుసు. అదే సమయంలో తను టిక్ టాక్ లో వీడియోలు చేస్తూ లోకల్ బాయ్ నానిగా, టిక్ టాక్ నానిగా అందరికీ పరిచయస్తుడైనటువంటి నాని ఒక సందర్భంలో బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేస్తూ, అంటే తన వైఫ్ తను కూడా ఒక కాన్వర్జేషన్ నడుస్తుంది. ఆ వైఫ్ అంటే లోకల్ బాయ్ నాని వాళ్ళ వైఫ్ వచ్చి జస్ట్ నాకు మార్కెట్ చేయాలి, షాపింగ్ చేయాలి, ఒక 30,000 ఉంటే ఇవ్వండి, 30,000 కావాలి అంటే ఈజీగా తను, అంటే ఇక్కడ మనం క్రెడిబిలిటీ కూడా అవసరం. ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటప్పటికీ వాళ్ళు అలా ఇన్ఫ్లుయెన్సర్స్ గా ఒక బ్రాండ్ గా ఒక యూట్యూబ్ స్టార్స్ గా ఎలా ఎదిగారు, ప్రజల సహకారం లేకుండానే ఎదిగారా? ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఒకప్పుడు తన అమాయకపు మాటలతో తనకు వచ్చినటువంటి వృత్తి, తన కష్టాన్ని మాత్రమే చూపిస్తూ డబ్బు సంపాదించాలంటే ఇంత కష్టపడుతున్నాం మేము అంటూ తను మాటలు కానీ, లేకపోతే మనకు తెలియలేనటువంటి ఆ ఫిషింగ్ కి సంబంధించిన ఒక నాలెడ్జ్ మనందరికీ షేర్ చేస్తూ, ఈవెన్ కొన్ని రోజుల పాటు మేము బోటింగ్ కి ఫిషింగ్ కి వెళ్ళినప్పుడు ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు, మేము పట్టుకెళ్ళిన వాటితోనే అడ్జస్ట్ అవుతాము, అలాగే కొన్ని సందర్భాల్లో ప్రకృతి వైపరీత్యాలు ఉన్నప్పుడు మేము ఎలాంటి కష్టాలు పడతాము, ఇవన్నీ చూపిస్తూ ఒక తెలియలేని ప్రపంచాన్ని ప్రజల ముందు ఆవిష్కరించినటువంటి నాని ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా మారారు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ నాని అనే కాదు, చాలా మంది ఈరోజు బెట్టింగ్ యాప్స్ ని ఈజీగా ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళు ఈజీగా డబ్బు సంపాదిస్తున్నారేమో కానీ వాళ్ళని అనుసరిస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రీసెంట్ గా ఈ బెట్టింగ్ యాప్ ఎప్పుడు ప్రమోట్ చేశాడా అనేది పక్కన పెడితే, రీసెంట్ గా తను అప్లోడ్ చేస్తున్నటువంటి ప్రతి వీడియోలో తన అభిమానులు ప్రతి ఒక్కరు అన్న డబ్బు సంపాదించడం ఎంత కష్టమో చెప్పినటువంటి నువ్వు ఇప్పుడు డబ్బులు బెట్టింగ్ యాప్ ద్వారా ఎంత ఈజీగా సంపాదించాలో అనేది చెప్పిన పద్ధతి కరెక్ట్ కాదు, మార్చుకోండి. గతంలో కూడా మీ పైన అనేక ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ మీరు బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేస్తూ ఉండటం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, మీ మీద ఉన్నటువంటి అభిమానం కూడా పోతుంది. కాబట్టి అలాంటి వాటికి ప్రోత్సహించొద్దు, బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయొద్దు నాని అన్న అంటూ కూడా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఇవన్నీ మీరు ఒకసారి యూట్యూబ్ లోకి వెళ్ళి లోకల్ బాయ్ నాని పేజ్ కి వెళ్ళి తను పెడుతున్న ప్రతి వీడియోలో కొంత వందల మంది కూడా బెట్టింగ్ ప్రమోట్ చేయొద్దు, బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయొద్దు, ఎప్పట్లాగే నువ్వు ఎంత న్యాచురల్ గా హార్బర్ కి సంబంధించినటువంటి ఒక లోకల్ బాయ్ నానిగా, ఒక ఫిషర్ మ్యాన్, ఒక గట్స్ ఉన్నటువంటి అబ్బాయిగా ఎలా అయితే ప్రజల్లోనికి బలంగా వెళ్ళావో అంతే అగ్రెసివ్ గా మంచి వీడియోలు చేస్తూ ప్రజల అభిమానం పొందు నాని అన్న, కానీ నువ్వు బెట్టింగ్ యాప్స్ ని మాత్రం ప్రమోట్ చేయకు అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఆర్టీసీ ఎండి Sajjanar గారు చేసినటువంటి పోస్ట్ ఈరోజు ఏపీ డీజీపీ గారికి అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ కి కూడా ట్యాగ్ చేస్తూ ఇలాంటి వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో, వీళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని కోరుతూనే ఎవరైతే యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ లో కూడా కాస్త పరివర్తన తెస్తూ కొన్ని మాటలు కొన్ని పదాలు కూడా వాడటం కూడా జరిగింది Sajjanar గారు. ఏంటంటే మీరు ఇన్ఫ్లుయెన్సర్స్, మీ పైన అంటే చాలా బాధ్యత ఉంది సొసైటీలో, అలాగే మీరు చెప్పే ప్రతి మాటని అబ్జర్వ్ చేసి ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మీరు ఈజీగా డబ్బు సంపాదించడం యాప్ల ద్వారా ప్రమోట్ చేయొద్దు. డబ్బు అనేది సంపాదించడానికి కష్టపడి సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈజీ మనీ సంపాదించడం అని చెప్పి ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ అమాయకుల పైన ఇలాంటి భూతాన్ని రుద్దొద్దు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని ఆలోచింపు చేస్తున్నాయి. ఇప్పుడు ఆ దిశగానే విశాఖ సిపి చెప్పినట్టుగా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కి ప్రమోట్ చేస్తున్న వాళ్ళని ఎవరినైనా కూడా వదిలిపెట్టము, వాళ్ళపై యాక్షన్ తప్పనిసరిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, iDream Vizag.